వస్తుంది మేడం. అవునా? Okay okay. Likes వస్తాయి. 100 లైక్ వస్తాయా? చూడాలి. టార్గెట్ పెట్టుకున్నాను, రావాలి ఈరోజు. 20 మినిట్స్ అయింది, ఓన్లీ 24 లైక్సే వచ్చాయి. Your name? నా నేమ్ లావణ్య అండి. లావణ్య. ఎటు పోయారు మన వాళ్ళు? ఏమో మహేష్ గారు రాలేదు, మేబీ బిజీ అనుకుంటా. So nice, thank you Sanjay గారు. వాళ్ళు ఎవరైనా వస్తే అడుగుదామని చూస్తున్నాను పొడుపు కథలు, కానీ ఎవరు రాలేదు కదా. Hi aunty, you are beautiful. Thank you. Screen pi double tap చేయండి, లైక్ చేయండి. 31 మెంబర్ చూస్తున్నారు, లైక్ చేయండి. హైట్లో ఉండకండి, కమెంట్ చేయండి. సంజయ్ చేస్తే మంచిగా కమెంట్ చేయలేకపోతే వెళ్ళిపో. Get your number. Okay, number ఎందుకు ఇవ్వనండి, నంబర్ ఇస్తాను. 100. ఓకేనా? 100. 100 కాల్ చేస్తే వాళ్ళు ఇస్తారు నంబర్.
సంజయ్ గారు టైం అయిపోయింది, వెళ్ళిపోండి బయటికి వెళ్ళిపోండి. సంజయ్ గారు వెళ్ళిపోయారు బయటికి. 26 మెంబర్ చూస్తున్నారు, లైక్ చేయండి. స్క్రీన్ పై డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. మహేష్ గారు ఏంటి ఎవరు రావట్లేదు? పార్వతి గారు ఎటు వెళ్ళారంటారు? బిజీ ఏమో మేబీ ఈరోజు. వచ్చిందా అండి లైక్? వచ్చిందండి నాగేష్ గారు, గుడ్ మార్నింగ్. దివ్య గారికి కూడా 2 ఛానల్స్ ఉన్నాయా మేడం? ఉన్నాయి మహేష్ గారు. Hi, good morning. Good morning అండి విక్రమ్ గారు, గుడ్ మార్నింగ్. పొడుపు కథలు అడగాల అండి? ఇంట్రెస్ట్ ఉందా ఎవరికైనా? చెప్పండి. ఓకే, అడగాల? Okay okay.